V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చూశావుగా విష్ణు, మన ఎస్టేట్. ఇక్కడ పనిచేసే ఆ కొండజాతి వాళ్ళు ఎంతో నిజాయితీ నమ్మకం గల మనుషులు. అందుకే వాళ్ళంటే నాకెంతో ప్రాణం.
అయ్యో, ఏమిటి డాడీ అది?
అది వాళ్ళ ఆచారం అమ్మా. తప్పు చేసిన ఆడదైనా మగవాడైనా తలకి ఆ గంట 10 సార్లు కొట్టుకుంటే ఆ దేవత క్షమిస్తుందని వాళ్ళ నమ్మకం. ఇంకమా.
అరే ఎక్కడికి?
ప్లేడరు ప్లేడరు ప్లేడరు, ఇలా ఇదిగో ప్లేడరు, నువ్వు చెప్పినట్టు నేను బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తాను కదా. రోజు ముష్టివాడికేసినట్టు 1000 1000 ఇవ్వడం ఏమిటి? ఒకేసారి 10,000 కొట్టించావనుకో నా పని అయిపోతుంది.
కొట్టించదు కాక కొట్టించను, కావాలంటే ఆ గంట కేసు నీ తల కొట్టిస్తాను.
అయితే ఒకేసారి 10,000 లంపుగా ఇవ్వనైనా
ఇవ్వన్నైనా
చూద్దాం నైనా,
చూసుకోనైనా.
ఎలా సంపాదిస్తానో చూసుకోనైనా.
ఏమిటి విష్ణు, ఏదో ఆలోచనలో ఉన్నావు?
ఏమీ లేదు అంకుల్, నేను ఒకసారి పట్నం వెళ్ళి రావాలనుకుంటున్నాను.
అంత హఠాత్తుగా ఏమొచ్చిందయ్యా?
నాది లైఫ్ అండ్ డెత్ సమస్య అంకుల్. చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పెద్ద చేసిన మా మేనమామ కూతురు పెళ్లి కుదిరిందట. అర్జెంటుగా 15,000 రూపాయలు కావాలంటూ ఆయన దీనంగా ఉత్తరం రాశాడు. నేను వెంటనే పట్నం వెళ్ళి బ్యాంకు నుంచి డ్రా చేసి ఇవ్వాలి.
ఈ మాత్రానికి నువ్వు పట్నం వెళ్ళటం దేనికయ్యా? ఆ డబ్బేదో నేనే ఇస్తానుగా.
ఏమిటి మీకు మేనమావా? ఎవరండి ఆయన?
అదే మన పెళ్లిలో మహాలక్ష్మిలా ఉన్నావని నీ బుక్కికెళ్ళాడే ఆయన. అంకుల్, మీరిచ్చే డబ్బుకి చెక్కు రాసి ఇచ్చేస్తాను.
నేను ఇచ్చేది మీ డబ్బే కదటయ్యా. రారా లోపలికి రా.
చూసావా ఎలా కుట్టిన మీ నాలుగు మస్కా.
అయ్యో, 15,000. పిన్ని పిన్ని, లాయర్ అంకుల్ ఎక్కడ?
నాకేం తెలుసు ఆయన గారు ఎక్కడ తిరుగుతున్నారో.
My God, సమయానికి తనలేకపోయాడే.
విష్ణు, ఇవిగోనయ్యా 20,000.
వస్తున్నాను అంకుల్. 20,000.
పై 5,000 వాళ్ళకి ఏమైనా ఖర్చులకు పనికొస్తాయిగా.
Thank you uncle. అయితే నేను వెంటనే బ్యాంక్ వెళ్ళి డీడీ పంపించేసి వస్తాను.
ఏమండి, లాయర్ అంకుల్ వచ్చాక మీ ఇద్దరు కలిసే వెళ్ళొచ్చుగా.
అది కాదు కళ్యాణి, మీ లాయర్ అంకుల్ వచ్చేంత వరకు ఆగితే బ్యాంకు మూసేయచ్చు, అవతల అర్ధాంతరంగా పెళ్ళి ఆగిపోవచ్చు.
నిజమేనమ్మా, నువ్వు పద విష్ణు.
అలాగే
డబ్బు తీసుకుని ఎక్కడికి బయలుదేరా?
మన విష్ణు మేనమామ కూతురు పెళ్లికి డబ్బు అవసరమని ఉత్తరం వచ్చిందట. నేనే ఇచ్చాను.
బ్యాంక్ వెళ్ళి వస్తాను అంకుల్.
అలా.
విష్ణు, అయ్యయ్యయ్య విష్ణు, నా గొప్ప మనసు నువ్వు అర్థం చేసుకోలేదయ్యా. నీకు సర్ప్రైజ్ ఇద్దామని నీకు ఉత్తరం వచ్చిన సంగతి తెలియగానే నీకు తెలియకుండా మీ మామకి డబ్బు పంపించేసి వస్తున్నా.
మా మామయ్యకు నువ్వు డబ్బు పంపించేసావా? మరి అడ్రస్ ఉన్నాయన్నా?
అదే ఉత్తరంలో ఎడం పక్కన ఎర్రంకుతో రాసి ఉంది నాయన,
ఓహో, మరి అకౌంట్ నెంబరు నైనా?
అది కుడి పక్కన నల్లింకుతో రాసి ఉంది నాయన.
మరి డబ్బు చేరిపోయి ఉంటుందంటావా నైను?
తప్పకుండా చేరిపోయి ఉంటుంది.
డాడీ, ఈ డబ్బు తీసుకెళ్లి లోపల పెట్టండి.
లోపల పెట్టేయండి.
అందరి అవసరాలు తెలుసుకుని అడగకుండానే సహాయం చేస్తాడు మా ఆనందరావు.
ఇప్పుడు తృప్తిగా ఉందా విష్ణు?
పరమ భయంకరమైన తృప్తిగా ఉంది. నా నోటి దగ్గర కూడా తీసేసావు తెలుసా? నాది లైఫ్ అండ్ డెత్ సమస్య.
లైఫ్ అండ్ డెత్ సమస్య? దొంగ.
నేనుగా దొంగ, ఈ ఉలవల బస్తా దొంగ, అంతకంటే పెద్ద దొంగ నువ్వు. చెప్పా.
ఏమిటి కామాక్షి నువ్వు చెప్పేది?
అవును బావగారు, అమ్మాయికి అల్లుడు గారికి మధ్య సఖ్యత లేదనిపిస్తుంది. రోజూ రాత్రి గదిలో గొడవలు పడుతున్నారు.
అర్థం లేకుండా మాట్లాడకు. వాళ్ళు గొడవలు పడాల్సిన అవసరం ఉంది?
అవును పెదనాన్న, రాత్రిళ్ళు కళ్యాణక్క బావ తిట్టుకుంటున్నారు. మా మాట మీద మీకు నమ్మకం లేదంటే రాత్రి గది దగ్గరికెళ్ళి మీరే వినండి.
ఏమిటిది వేళ్ల మధ్య నుంచి చూస్తున్నా? వెర్రా పిచ్చా? బేసిక్ గానే నీకు పిచ్చి. ఈ కొండగాలికి నీ పిచ్చి కాస్త రెచ్చిపోయినట్లుంది.
పిచ్చి నాకు కాదే, ఆ చెట్టు కింద లాయర్ గాడికి నీ బాబుకిను.
ఇదిగో, మా డాడీనేమని అన్నావంటే నేను ఊరుకోను. Idiot rascal fool.
ఏమిటి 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 గొడవ పడుతున్నారు?
గొడవేం కాదు నాయనా, నీకున్న పేర్లన్నీ ఆవిడ గారు వరుసగా చెబుతున్నారు. నువ్వు ఫూల్ వట, ఇడియట్ వట, రాస్కిల్ వట, నాస్టీ ఫెలో వట.
అవునాయనా, నేను ఫూల్నే, ఇడియట్నే, రాస్కేల్నే, పరమ సుంఠనే, దరిద్ర దామోదరుణ్ణే. లేకపోతే ఇంత బుద్ధి తక్కువ పథకం నేను ఎందుకు వేస్తాను? నాయనా బాబు, నా పాలిట భగవంతుడా, నాకు చిన్న ఉపకారం చేసి పెడతావా?
నాటకానికి తోడు ఉపకారం కూడా చేయాలంటే టింగ్ టింగ్ ఎక్స్ట్రా అవుతుందన్నయ్యనా.
ఇస్తా బాబు, నా ఆస్తి పాస్తులన్నీ రాసిస్తా. నువ్వు ఓ పని చేయి, నా పీకి బిసికి చంపేయ్. బాబు, నాకు సంబంధం లేకపోయినా అవసరం లేకపోయినా నీకు డబ్బిచ్చి ఈ నాటకం ఎందుకు ఆడిస్తున్నానో తెలుసా? అనారోగ్యంతో బాధపడుతున్న ఆ మంచి మనిషి ఆఖరి రోజుల్లో ఆనందంగా గడపాలని ఆశతో నాయనా.
ఏమిటంత పెద్ద పెద్ద డైలాగులు వాడుతున్నావు? అసలు ఇప్పుడు ఏం జరిగిందని?
ఏం జరిగిందా? మీ ఇద్దరు గండు పిల్లలా పోటాడుకుంటున్నారని ఆయనకి తెలిసిపోయింది.
అంకుల్.
అవునమ్మా, ఆ పురుషోత్తం గారి కుటుంబం మీ గురించి పోలీసు కుక్కలాగా తిరిగి కూపీలాగి మీ డాడీకి చెప్పేశారు. మిమ్మల్ని చెక్ చేయడానికి మీ డాడీ రాత్రి మీ గది దగ్గర రావచ్చు. ఈ గండం గడవడానికి ఒకటే దారింది.
ఏమిటిది? ఆ గాడిది కూడా చెప్పు.
ఆ రాక్షసికి చెప్పావుగా.
అయ్యో
ఏమండి, మా డాడీకి మీరంటే ఎంత ఇష్టమో తెలుసా?
కళ్యాణి, మీ నాన్న ఒక దేవుడు. ఆ దేవుడున్న ఈ దేవాలయంలో నేను అర్చకుడు లాంటి అల్లుణ్ణి. నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునే నీలాంటి భార్య దొరకడం డజను జన్మలుగా నేను చేసుకున్న పుణ్యఫలం.
జన్మ జన్మలకి మీ పాదాల దగ్గరే ఇంత చోటు దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఇలా ఎన్ని మరపురాని గాయాలు చేస్తావు కళ్యాణి.
అబ్బా, ఎంత మూడు సరసం.
వద్దు కళ్యాణి, చాలు కళ్యాణి. నా ప్రాణానికి ప్రాణంగా నిలిచిపోయిన నిన్ను ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి నా గుండెల మీద నిద్రపోయేటట్టు చేస్తాను కళ్యాణి. ఈ రాత్రంతా నీకు నిద్ర లేకుండా చేస్తాను కళ్యాణి. అంకుల్ చలేగై కత్తిరితో కత్తిరించాలని చూస్తావా బ్రహ్మరాక్షసి?
ఇదిగో, మళ్ళీ నన్ను రాక్షసన్న అంటే నీ పళ్ళు రాలగొడతాను.
నోరు మూసుకుని ఆ మూలకెళ్ళి పడుకోలేవు తంత.
నువ్వే మూసుకో, ఎక్కడ పడుకోవాలో నాకు తెలుసు.
అది సరేగాని ఆనంద్, అల్లుడు గారు అమ్మాయి అంతవరకు అంత ప్రేమగా మాట్లాడుకుని హఠాత్తుగా తిట్టుకోవటం మొదలెట్టారేమిటయ్యా?
అదే బాబాయ్ గారు అసలైన ప్రేమంటేను. ఇలాంటి జంటల్ని నేను ఎంతమంది చూడలేదు. కాసేపు పోటాడుకుంటారు, కాసేపు గుద్దుకుంటుంటారు. చిన్న వయసు కదండి, ఇలాంటి పంతాలు పట్టింపులు సరసాలు విరసాలు చాలా సహజమండి.
అంతేనంటావా?
అంతే అంతే. బాబాయ్ గారు అటు చూడండి, ఎవరూ లేరు కదా అని సినిమాలో హీరో హీరోయిన్ లాగా వాళ్ళిద్దరూ ఎలా ఆనందంగా గెంతులిస్తున్నారు.